అందరికీ నమస్కారం. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే సక్సెస్కి ఒక అడుగు దూరంలో ఉన్నారు. మనలో చాలామందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలామందికి ఉంటాయి. వచ్చే జీతం సరిపోదు, అలాగనే ఎక్స్ట్రా ఇన్కమ్ చేయడానికి కూడా మనకి మార్గం ఉండదు. మీకు ఆ మార్గం ఏంటో ఇప్పుడు చెప్తాను. ఆ మార్గం ఏమీ లేదు. మార్గం ఏంటంటే మీరు రోజు మనం గంటల కొద్దీ షార్ట్స్ చూస్తాం, వీడియోస్ చూస్తాము, యూట్యూబ్ షార్ట్స్ అలాగే ఇన్స్టా రీల్స్ స్క్రోల్ చేస్తూ ఆ గంటలు గంటలు తెలియకుండానే మన టైం అనేది వృధా అయిపోతుంటుంది, వేస్ట్ అయిపోతుంటుంది. ఆ టైం కనుక మీరు ఇక్కడ పెడితే గంట కానీ 2 గంటలు ఈరోజు చూడండి ఒకసారి, మీరు ఈరోజు ఒకసారి ఫోన్లో ఒక టైమర్ యాడ్ చేసి మీరు ఎంతసేపు వేస్ట్ చేస్తున్న టైం చూసి దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది మనం ఎంత టైం వేస్ట్ చేస్తున్నామని. ఆ టైం కనుక మీరు ఇక్కడ ఒక 2 అవర్స్ కనుక కాపీ పేస్ట్ జాబ్ ఉంటుంది, ఇది చేస్తే కనుక మీకు కంపల్సరీ మీ ఎక్స్ట్రా ఇన్కమ్ అయితే మీ జాబ్ డిస్టర్బ్ కాకుండా ఎక్స్ట్రా ఇన్కమ్ అయితే చేసే అవకాశం ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది, నేను చేయగలను అని మీకు కాన్ఫిడెన్స్గా ఉండి ఉంటే కనుక మీరు లైఫ్ చేంజ్ చేసుకోవాలంటే కనుక కింద కామెంట్ చేయాలని, నాకు కూడా money ఎర్న్ చేయాలని, I'm interested earning money అని చెప్పి కామెంట్ చేయండి. నేను మీకు ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి ఈ వీడియోలో కామెంట్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్లో కూడా కామెంట్ చేయండి. మీకు స్పెషల్గా మీకోసమని ఒక కోర్స్ డిజైన్ చేసాను, అది మీకు పంపిస్తుంది. దాన్ని ఫాలో అయితే కనుక మీరు కంపల్సరీ money అయితే ఈజీగా ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది. కొంచెం ఇనిషియల్గా కొంచెం టైం పడుతుంది. వన్స్ మీరు చేశారంటే రోజుకి 1000 నుంచి నెలకి 1 లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. I hope మీకు అర్థమైంది అనుకుంటాను. జస్ట్ కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళేసి కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో వెళ్ళేసి I'm interest to make money online, ఇది ఒక ఇంట్రెస్టెడ్ ఆన్లైన్ అని కొట్టండి, కింద కామెంట్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీ మీకు రిప్లై అయితే ఇస్తాను.